ఇజ్రాయెల్ భీకర దాడులతో గాజాలో పరిస్థితులు పూర్తిగా మారాయి. అక్కడ ప్రజల జీవనం ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే గాజాను అన్ని వైపులా నిర్బంధించిన ఇజ్రాయెల్ పరిమిత స్థాయిలో మాత్రమే మానవతా సహాయాన్ని అనుమతిస్తుంది. దీంతో ఆ ప్రాంతంలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఈ పరిస్థితిపై స్పందించిన ఐక్యరాజ్య సమితి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. మానవతా సాయం ఇలాగే కొనసాగితే మరో 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు మృత్యువాత పడతారంటూ ఐరాస హెచ్చరించింది. 11 వారాల క్రితం పాలస్తీనా భూభాగాన్ని ఇజ్రాయెల్ నిర్బంధించింది. అమెరికా, కెనడా, ఫ్రాన్స్, యూకే ఒత్తిడి చేయడంతో పరిమిత స్థాయిలో గాజాకు మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అనుమతినిస్తుంది. చిన్నారులతో సహా గాజా వాసులకు, గాజా ప్రజలకు ఇటీవల 5 ట్రక్కుల మానవతా సాయం మాత్రమే అందింది. అక్కడ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. వారికి మరింత సహాయం అవసరం. లేదంటే మరో 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు మృత్యువాత పడే అవకాశం ఉన్నట్టు, అక్కడున్న చిన్నారులు తల్లుల పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఐరాస ప్రతినిధి టామ్ ఫ్లెచర్ హెచ్చరించారు. మానవతా సాయం విషయంలో ఇజ్రాయెల్ తీరును బ్రిటన్, ఫ్రాన్స్, కెనడాలు తీవ్రంగా ఖండించాయి. గాజాకు మానవతా సాయంపై తమ ఆంక్షలను వెనక్కి తీసుకోకపోతే తామంతా ఉమ్మడి చర్యలు తీసుకుంటామని హెచ్చరించాయి. తాజాగా ఇజ్రాయెల్ తీరుపై ఐరాస స్పందించింది. పోషకాహారంతో కూడిన 100 ట్రక్కుల మానవతా సాయాన్ని గాజాలోకి అనుమతించాలని, చిన్నారుల ప్రాణాలను రక్షించేందుకు ప్రయత్నించాలని ఇజ్రాయెల్ను కోరింది.